ఆ, వస్తున్నాను అబ్బాయి వస్తున్నాను.
ఓకేనా? ఆ, ఓకే. అరే అఖండ సినిమాలోనా త్రిశూలం చూసారనా? ఆ, దాంట్లోనా త్రిశూలంకి ఇట్లుంటావు కదా బాణాలు, అవి ఎన్ని ఉంటావే? బాగా ఇది ఒకసారి థింక్ చేయండి.
నాలుగు మూడు
కాదు. ఎన్నా? బాగా చూశాను బాలు. ఎట్లా ఇట్లా అది కిందకా?
That I think వాటో what.
ఆ, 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 ఆ. ఓకేనా? రైట్ ఆన్సరా? ఆ, ఓకే.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
చెట్లు నరికేస్తారు కదా చూసారనా?
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఫైనల్ గా మీరు మీరు ఆ? మరి నేను
ఆ, చెప్పురా నువ్వు చెప్పురా
ఇవి కానక్కాయ చెట్లు
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు ఆ?
కానక్కాయ చెట్లు.
ఆ, రాంగ్ ఆన్సర్. నువ్వు చెప్పు మళ్ళీ.
మామిడి చెట్టు.
ఆ, రాంగ్ ఆన్సర్. నువ్వు చెప్పాలా?
అది నీదే.
మామిడి చెట్టు.
నువ్వేలే.
నేను చెప్తాను, నిమ్మ చెట్టు.
నువ్వు చెప్పలే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నిమ్మ చెట్టు.
కాదు, రాంగ్ ఆన్సర్. మోసం మోసం చూసారా?
అంటే అది ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
మోసం చేస్తా. ఓకేనా?
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా వీడియో కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లేకుండా సబ్స్క్రైబ్ చేయండి.